ప్రియా, ఈ రెండు డిజైన్లో నీకు ఏది నచ్చిందో డిసైడ్ చేయి.
Yeah,
నమస్కారం సార్.
ఏ గోవింద్, ఏంటే ఏంటి?
చిన్న రిక్వెస్ట్ సార్. ఏదో పొట్టగుడ్డు కోసం తిట్టుకుంటూ బతుకుతాను కానీ నేను కామర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ సార్. మీ ఆఫీస్లో నాకేదైనా ఉద్యోగం ఇస్తారేమో అని వచ్చాను sir.
Priya,
sorry, no vacancy.
Govindu. Priya, ఒక విధంగా ఇతనిది కూడా నా పరిస్థితి. నాకేమీ తెలియదు అనుకుంటున్నాడు కానీ అతని గురించి నాకు అంతా తెలుసు. మనం ఏదైనా ఉద్యోగం ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది.
Okay.
Thank you sir. Thank you madam.
Hello, ఇక్కడ మాత్రం తిట్లు not allowed. <laughs> Okay, కూర్చో.
ఇదిగో ఆ పెళ్ళ పిచ్చుడండి బావా, ఎట్లా బాగుపడ్డాడు?
అవును బావా, ఇంట్లో చక్కటి పెళ్ళాం, బయటికెళ్తే రేసుగుర్రం లాంటి గర్ల్ ఫ్రెండ్, వ్యాపారంలో లాభాలు, పేరు, ప్రతిష్ట, డబ్బు, హోదా. అబ్బో,
జూబ్లీ హిల్స్ లో రాజభవనం లాంటి ఇల్లు కడుతున్నాడు బావా.
ఇదిగో ఆడి గురించి ముందు దగ్గర చెప్పాకోయా, కిక్కెక్కదు. ఇదిగో తొందరగా ఇంకో పెగ్గు పోయి మెక్కొచ్చి టైం అయింది.
వాళ్ళు ఇప్పుడేం వస్తారు, అర్ధరాత్రి దాటుద్ది. ఆటో సౌండ్ ఏంటి?
అప్పుడే వచ్చేసారండి వీళ్ళు.
మహాశివరాత్రి నాడు కూడా మొదలెట్టేశారా? ఓ పగలు లేదు రాత్రి లేదు. మీకోసం శ్రీశైలం వెళ్లి అభిషేకం చేయించి తీర్థం తీసుకొచ్చాం. ఆ భ్రాంతి అవతల పారేసి నోరు కడుక్కుని తీర్థం తీసుకోండి.
మాకిదే తీర్థం.
చాలండి, మీ బుద్ధులు ఆరోగ్యాలు బాగుండాలని అభిషేకం చేయించాం, తీసుకోండి.
నాకీ సీసా మూతే శ్రీశైల శిఖరం, ఈ సీసాయే శివలింగం, ఈ శివాజురేగలే శివతీర్థం, ఈ మంచు ముక్కలే హిమాలయాలు, బుడగలు బుడగలుగా పొంగే ఈ సోడాయే గంగ.
నాకు కూడా ఈ పేక ముక్కల్లో బ్రహ్మదేవుడు, ఈ ఇసుకలో ఇష్టమూర్తి కనిపిస్తారు.
రెండు పెగ్గులు తాగంగానే బట్టలు లేకుండా పడుకునే ఈ బామర్దిగాడే కాలభైరవుడు.
నా ముందు వంగుని మందు పోసేవాడే నందీశ్వరుడు.
తాగొద్దు తాగొద్దని గొడవ చేసే మీరే పిశాచ గణాలు, భూత గణాలు.
మేము తెల్లార్లు తాగితే శివరాత్రి,
మీరు పుట్టింటికెళ్తే కార్తీక పౌర్ణమి.
మీరు బాగుపడరు.
ఫట్ వీళ్ళని బెదరగొట్టి నొక్కేసే అమౌంట్ లో సగం నేను. ఆమ్ ఫట్.
వీళ్ళెవరన్నా వస్తే కనుక
ఏంటమ్మా ఇది? మా శిష్యుణ్ణి అమాయకుని చేసి ఈశాన్యంలో ఫ్లాట్ ఇస్తారని ఆగ్నేయంలో ఫ్లాట్ ఇస్తారా?
మీరు అడిగిందే కదా ఇచ్చాం.
నా కళ్ళారా చూసింది అది, మీరు రిజిస్ట్రేషన్ చేస్తానంటుంది ఇది.
మీరు ఈశాన్యం చూపిస్తున్నా అనుకున్నారు కానీ మీ కళ్ళు ఆగ్నేయం చూపిస్తున్నాయి. ప్రాబ్లం ఉన్నది మా ఇళ్లలో కాదు, మీ కళ్ళలో.
అభూం ఫట్. ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు? నాతో పెట్టుకుంటే మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం నామరూపాలు లేకుండా చేస్తాను.
షటప్. నువ్వెవరు?
వాస్తు దైవజ్ఞ బ్రహ్మని. మర్యాదగా మా శిష్యుడు అడిగిన ఫ్లాట్ తనకిచ్చేయండి, లేకపోతే మీ కస్టమర్లకు వాస్తు ఫిట్టింగ్ పెడతా.
లేకపోతే ఏం చేస్తారు?
అంటే ఏం చేస్తావు?
వీడి ఫ్లాట్ లో పడకింటి గోడకి అవతల వాడి లెట్రిన్ ఉంది గనక వీడికి దాంపత్య సుఖం సున్నా అని చెప్పి బెదరగొడతా. వాడి లెట్రిన్ కింద వీడి కిచెన్ ఉంది గనక నిమ్మకాయంత అన్నం తిన్నా నెల రోజుల వరకు అరగదని చెప్పేసి వీణ్ణి బెదరగొడతా. లిఫ్ట్ ఎదురుగుండా గుమ్మం ఉంది గనక నువ్వు అధపాతాళానికి పోతావు రాని ఇంకొకరిని బెదరగొడతా.
మెట్ల పక్కన కిటికీ ఉంది గనక నీ పెళ్ళాం నీకు మెంటలెక్కించి వాచ్మెన్తో లేచిపోతుందని చెప్పి ఇంకొకరిని కూడా బెదరగొడతా.
ఇది అన్యాయం.
ఇలా ఎన్నని చెప్పమంటావు? ఇష్టం వచ్చినట్టు అబద్ధాలాడి మీ కస్టమర్లందరినీ చెడగొడతా.
ఇదే న్యాయం.
అందుకే ఫ్లాట్కు 10,000 చొప్పున ప్లాటుగా ఇచ్చారనుకో, వాస్తు ప్రకారం వరస్ట్ గా కట్టిన ఫస్ట్ క్లాస్ వాస్తుని పార్టీల చేత కొనిపిస్తా.
లేకపోతే?
లేకపోతే నీ కస్టమర్లందరికీ కాలడ్డం పెడతా. బాసు నువ్వా?
అవును నేనే. ఈ సన్యాసి వేషం ఏంట్రా సన్నాసి?
ఏం చేయమంటావు బాసు, కబ్జాలు చేసే కలేజా లేక కాషాయం గట్టి కడుపు నింపుకుంటున్నాను బాసు. అది సరే కానీ బాసు, నువ్వు ఎలా ఉన్నావు బాసు?
నేను బాగానే ఉన్నాను కానీ ఇక మీదట ఈ వెధవ వేషాలు మానేసి ఇక్కడే మంచి ఉద్యోగం ఇస్తాను, బుద్ధిగా పనిచేయి.
బాసు నువ్వు ఉద్యోగం ఇవ్వాలి గాని నువ్వేం చెప్తే అది చేస్తాను బాసు.
వేరే ఏం చెప్పను గానీ నీకు మంచి పని చెప్తాను.
చెప్పు బాస్, నువ్వేం చెప్తే అది చేస్తాను.
గోవిందు.
Yes sir.
అభూం ఫట్! ఈ కాంపౌండ్ లో కాకి వాళ్ళ స్మాష్. ఎవరికి ఎవరికి మనశ్శాంతి ఉండదు. తూర్పు హుష్, దక్షిణం ట్రాష్, పడమర క్రాష్, ఉత్తరం వాష్, సర్వం మటాష్.
జానీ వాకర్ తెస్తానండి, జ్యోతిష్కుని తెచ్చావేంటయ్యా?
జానీ ఒకరిదే ఉంది, ఎప్పుడైనా దొరుకుతుంది. కానీ హిమాలయ స్వామివారు ఒక్కసారి వెళ్తే మళ్ళీ దొరకరు.
అయితే మనకేంటి?
నేను బేవర్స్ గా తిరుగుతున్నప్పుడు బ్రహ్మాండంగా వెలిగిపోతాను చెప్పారు ఈ స్వామీజీ. ఈందే వల్లే ఈ రోజు నేను శ్రీనివాస్ రియల్ ఎస్టేట్ లో చిన్న మేనేజర్ అయ్యా.
అభూం ఫట్!
దాసోహం.
బావా బావా బావా, నా జాతకం నేను చెప్పించుకుంటాను బావా. బావా బావా ప్లీజ్ బావా, ప్లీజ్ బావా.
సరే డబ్బులు ఇస్తా చెప్పండి.
ప్లీజ్ బావా. ఎంత?
ధనం మాకెందుకు రాసి ఉంటా?
ఊరికనే చెప్తాడంట, మనం కూడా చెప్పించుకుందాం.
వీడికి పడకింట్లో అన్ని ఉన్న పంచకట్టులో శని ఉంది.
మరి వాడి గతి?
ఏం పర్వాలేదు, బావ మీద పడి బతుకుతూ ఉంటాడు.
మరి వాళ్ళ గురించి?
వాళ్ళ అమ్మా నాన్న తిట్టుకుంటూ శోభన చేసుకున్నందుకు వాడు పుట్టాడు. వాడితో శోభనం చేసుకున్న కర్మానికి దీనికి తిట్లొచ్చాయి.
మరి వాళ్ళు ఎట్టా బాగుపడతారు?
వాళ్ళిద్దరికీ పుట్టబోయే బిడ్డ పేరు భూతులు రావని పేరు పెట్టుకుంటే సమస్యలు తీరిపోతాయి.
స్వామి నాకు కూడా చెప్పండి.
నువ్వా? నువ్వు ఇప్పటి వాడివి కాదు, ద్వాపర యుగంలో శకుని సెకండ్ సెటప్ కొడుకువి. అప్పటి నుంచి అన్ని జన్మల్లోనూ నువ్వు జూతగాడివే. నీకు ప్యాకగండం ఉంది.
ప్యాక గండమా? నీటి గండం తెలుసు, నిప్పు గండం తెలుసు, ఈ ప్యాక గండం ఏంటి?
అంటే ప్యాక ఆడుతూ ఆడుతూ చస్తాడు.
వామ్మో, ఇంకా నేను చచ్చినా పేకన్ను.
స్వామి నాకు కూడా చెప్పండి స్వామి.
నీ పూర్వజన్మ పెద్ద గాథ. 50 ఏళ్ల క్రితం అడవిలో పెద్ద బాణలో కల్తీసారా కాస్తున్నారు. అప్పుడు ఓ ఏనుగు వచ్చింది. ఆ ఏనుగును చూసి అందరూ పారిపోయారు. ఆ ఏనుగు తొండంతో కల్తీసారా అంత తాగి చచ్చింది. ఆ ఏనుగే నువ్వు.
బావా, పోయిన జన్మలో నేను ఏనుగంట.
నువ్వు కల్తీ సారా తాగి చచ్చావు.
ఆ కల్తీసారా గండమే ఈ జన్మలో నువ్వు కంటిన్యూ అవుతోంది.
అయితే ఈ జన్మలో చచ్చినా తాగరు.
స్వస్తి పెళ్ళాం బిడ్డలతో సుఖంగా ఉండండి.
స్వామి. స్వామి,
శుభం భూయాత్.
మీ ఆయన బిజినెస్ చేయడం, పైకి రావడం మాకు సంతోషమే. అలా అని నిన్ను పట్టించుకోపోవడమే బావలేదు.
క్యాంపు కని దాన్ని తీసుకుని బెంగళూరు వెళ్ళడం ఏమిటి?
వెళ్ళాడే అనుకో, పెళ్ళాం ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేయడం ఏంటి?
మా ఆయన చెప్తూనే ఉన్నాడు, దాన్ని వెంటేసుకుని పార్టీలకి డిన్నర్లకి తిరుగుతున్నట్ట. అయినా మధ్యాహ్నం భోజనానికి కూడా రావట్లేదు, చూసావుగా.
నీ అక్కలాంటి దాన్ని చెప్తున్నాను, మధ్యాహ్నం క్యారేజ్ తీసుకుని ఆఫీస్కెళ్ళు, నీ కళ్ళతో నువ్వే చూడొచ్చు.
వెళ్తాను.
ఒక్కసారి ఇలా హఠాత్తుగా వెళ్ళి చూస్తే గాని ఈయన వ్యవహారం ఏంటో తెలీదు. అక్కడేదన్నా తేడా వస్తే దాని సంగతి అటో ఇటు తేల్చి పారేయాలి.
పాపం, ఇంట్లో అయితే మీ ఆవిడ బాగా వండి పెట్టేది, తిని పడుకునేవాడు కదూ.
ఆ ఇంటికాడ నన్ను భోజనం ఎక్కడ చేయనిస్తున్నావు? బిజినెస్ బిజినెస్ అని తెగ పరుగులు పెట్టిస్తుంటే.
మరి డబ్బులు సంపాదించట్లేదా బాబు? ఈ సంపాదనంతా మీ ఆవిడకిస్తావా, నాకిస్తావా?
నువ్వు అడగాలి కానీ నువ్వెంత అడిగితే అంత.
కొంచెం curd rice. Good.
Okay, thanks.
Hi, ఏంటి ఎప్పుడూ లేంది ఇవాళ మీరే క్యారియర్ తీసుకొచ్చారు?
ఏ రాకూడదా? మా ఆయన క్యారియర్ తేకూడదా?
తేవచ్చు కానీ ఒక్క 10 నిమిషాలు ముందొచ్చుంటే బాగుండేది. ఫుల్ అయిపోయింది.
అదేంటి చేయి కడుక్కుంటారు? మీకు ఇష్టమైనవన్నీ వండి తెచ్చాను, కొంచెమైనా తినండి.
సారీ మాధవి, రెండింటికి బిజినెస్ సెమినార్ ఉంది. రాత్రికి వేడివేడిగా వండిపెట్టు, వచ్చి తింటాను. ప్రియా, వాట్ పదా.
అయిపోయింది,
ఓకే మాధవి, బాయ్.
ఉంటానండి, బాయ్.
అదేంటి అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా?
మధ్యాహ్నం జరిగిన అవమానానికి నా మనసేం బాగాలేదు.
అవమానం ఏంటి?
నేను మీకోసం క్యారియర్ తెస్తే తినకుండా దాని టిఫిన్ బాక్స్ లో తిన్నారు. నాతో ఒక్క నిమిషమైనా మాట్లాడకుండా దాంతో వెళ్ళిపోయారు. ఇంతకన్నా అవమానం ఏం జరగాలి?
ఇంత చిన్న విషయానికి ఇంత బాధపడాలా?
నన్ను వదిలేసి దాంతో వెళ్ళడం చిన్న విషయం మీకు?
బిజినెస్ సెమినార్ ఉంది, వెళ్ళాం.
మీరొక్కరే వెళ్ళొచ్చుగా, దాన్ని కూడా ఎగురుకుంటూ తీసుకెళ్ళడం దేనికి?
తన సపోర్ట్ లేకుండా బిజినెస్లో అన్ని విషయాలు నేను డీల్ చేయలేను. హలో ప్రియా, చెప్పు. నీ ప్లాన్కి ఆ భూషణం గాడి దెబ్బతిన్నాడనమాట. అదే మరి నీ గొప్పతనం. నేను చెప్తే నీకు అర్థం కావటం లేదు. ప్రియానా మజాకానా? నువ్వు గనక రాజకీయాల్లోకి దిగితే ప్రియా, నేను బాగుపడ్డట్టే మొత్తం ఇండియా బాగుపడుతుంది. నువ్వు మళ్ళీ చెయ్యి. ఓకే. ఏంటి అలా చూస్తున్నావు?
ఫోన్లో దాంతో 5 నిమిషాలు మాట్లాడితే 4.5 నిమిషాలు దాన్ని పొగట్టానికి సరిపోయింది, ఈకిలించడానికి సరిపోయింది.
మిగిలిన అర నిమిషం
అయినా పొద్దున్నుంచి దగ్గరుండి మాట్లాడింది చాలేదా? ఇంకా ఇంటికొచ్చి ఫోన్లో మాట్లాడాలా?
ఏదో అర్జెంటు వ్యవహారం.
వ్యవహారం అనే నేను అనుకుంటున్నాను.
నువ్వు అనుమానపడ్డా అసూయపడ్డా భలే అందంగా ఉంటావాయి.
కబుర్లు చెప్పకండి.
నిజం, నీ అందం గురించి ఎంత చెప్పినా నీకు తెలియదు.
ఆ నా అందం గురించే పొగిడి పొగిడి ఇంత దాకా తెచ్చారు. ఇప్పుడు ఫోన్లో దాని తెలివిని పొగుడుతుంటే ఎంత దాకా తెస్తారో అని డౌట్ వస్తుంది.
నీకు అనుమానం వస్తుంది, నాకు ఆకలిస్తుంది. గొడవ పెట్టడమేనా, భోజనం ఏమైనా పెడతావా?
ఓహో, ఆకలిస్తుందా? దాంతో ఫోన్లో మాట్లాడారు కదా, కడుపు నిండిపోయిందేమో అనుకున్నా. రండి వడ్డిస్తాను.
ఆహా, గుత్తి వంకాయ కూర వేడివేడిగా పట్టుపడతా. ఆహా, అద్భుతం అద్భుతం. ఆహా, ఎవరో తలుచుకుంటున్నారు.
ఫోను.
హలో, ఆ ప్రియా, ఏంటి చీప్ ప్రోడక్ట్స్ని ఓవర్ పబ్లిసిటీతో జనాల మీద రుద్దామంటాడా? ఏడోమను. ఎందుకు, నువ్వు చెప్పిన ఐడియా బ్రహ్మాండంగా ఉంది. మనం వైజాగ్లోనే తెలుసుకుందాం వాడి సంగతి. నేను భోంచేస్తున్నాను, నువ్వు భోంచేసావా? Okay bye. ఇదేంటి చల్లారిపోయింది?
తెల్లారే వరకు దాంతో మాట్లాడుకుంటూ కూర్చోండి, చల్లారిపోకుండా ఉంటుంది వేడిగా.
అబ్బో, నువ్వు అసూయ పడితే పాపం నీ బొగ్గలే కాదు పాదాలు కూడా ఎర్రబడ్డాయే. నేనెంత పెళ్ళాం పిచ్చోణ్ణో లోకమంతా తెలుసుకుంది, కానీ నా పెళ్ళామే తెలుసుకోలేదు. హనుమంతుడి గుండె చీలిస్తే శ్రీరామచంద్రుడు ఎలా ఉంటాడో నా గుండె చీలిస్తే నా పెళ్ళాం మాధవే ఉంటుంది. ఇది ముమ్మాటికి నిజం.
మరెందుకు ఇలా చేస్తున్నారు?
నేనేం చేశాను?
ఛీ, పెద్ద దొంగ.
అయితే నువ్వు లేడీ పోలీసువి.
ఏం కాదు.
అయితే ఆడపులివి.
నేనేం కాదు.
నా ప్రియాతి ప్రియమైన మాధవి.
ప్రియాతి ప్రియమైన ఏం అక్కర్లేదు.
ఎందుకని? ఓహో, ప్రియాతి ప్రియమైనలో రెండు ప్రియులు ఉన్నాయి కదూ, అందుకనా? నాకు తెలుసు నువ్వు.
ఏంటి చెప్పండి? నేను
వద్దులే.
కాదు చెప్పండి, నా గురించి మీరేమనుకుంటున్నారు?
చెప్పనా? చెప్పనా? వద్దులే, మళ్ళీ గొడవలు అవుతాయి.
ఏం కావు, ముందు చెప్పండి, నా గురించి మీ మనసులో ఏమనుకుంటున్నారు?
సరే, నువ్వొక ప్రేమ దెయ్యానివి, అనుమానం పిశాచివి, పెళ్ళాం రాక్షసివి.
అందుకే నిన్నిప్పుడు కొరికేసి నమిలేసి మింగేస్తా.
హలో, ఎవరు?
హలో సీను, నేను ప్రియని.
ఏంటి ఈ టైంలో?
సారీ, డిస్టర్బ్ చేస్తున్నట్టున్నాను. మనకి ల్యాండ్ అమ్ముతానన్న భూషణ్ రేపు దుబాయ్ వెళ్ళిపోతున్నాడు. అవతల పార్టీ వాడేమో 50% ఎక్స్ట్రా ఇస్తామంటున్నట్ట. ఇప్పుడు మనం ల్యాండ్ మిస్ అయ్యేలా ఉన్నా.
సో
నువ్వు అర్జెంట్గా ముంబై వెళ్ళి మార్నింగ్ కల్లా ఆ మ్యాటర్ క్లియర్ చేసే.
బొంబాయి వెళ్ళటానికి ఫ్లైటు?
ఎర్లీ మార్నింగ్ 3 o'clock ఉంది.
మరి నువ్వు?
నేనెందుకు, నువ్వు వెళ్ళొచ్చేసే.
నువ్వు లేకపోతే ఎట్టా, నేను వెళ్ళను.
సీను మరీ.
నేను రెడీ అయ్యి వస్తున్నాను, నువ్వు కూడా రెడీ అయ్యి ఎయిర్పోర్ట్కి వచ్చాయి. నేను వచ్చేస్తున్నాను ఇప్పుడే. <laughs> సో మనం ఇవాళ ఇక్కడే ఉంటున్నాం. ఏ బేరర్. హలో.
హలో.
మాధవి, బాంబేలో.
ఇప్పుడు ఎక్కడున్నారు? అది మీతోనే ఉందా?
నేను రేపు వచ్చేస్తాను.
నేను అడుగుతున్నది ఎప్పుడు వస్తారని కాదు, దాంతో ఉన్నారా లేదా అని.
అదే ఈవినింగ్ ఫ్లైట్కి వచ్చేస్తా.
మాట మార్చొద్దు. అది వేరే రూమ్లో ఉంటుందా? ఇద్దరు ఒకే రూమ్లోనా?
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను కదా, నువ్వు పెట్టి.
ఇలా డొంక తిరుగుడుగా మాట్లాడుతున్నారంటే అది మీ పక్కనే ఉందన్నమాట.
సరే ఉంటా, thank you.
ఏంటి మీ ఆవిడ మన ఇద్దరం ఇక్కడ ఉన్నందుకు క్లాస్ తీసుకుంటుందా?
జోకు లేకు.
మరేంటి నువ్వేదో సర్ది చెప్తున్నట్టుగా మాట్లాడావు?
సర్ది చెప్పక చస్తానా? బాంబేలో చీరలు చీపుగా ఉంటాయి, ఓ 100 చీరలు తెచ్చేమంది. వచ్చిన పని కాక మనం చిరాకులో ఉంటే ఈ చీరల గోల ఒకటి. అరే నీకు నవ్వులాటగా ఉందా?
నీకు మీ ఆవిడంటే భయమా?
అవును.
ఎందుకని?
అది ప్యూర్లీ పర్సనల్.
నాకు చెప్పకూడదా?
ఎందుకు చెప్పకూడదు? మా ఆవిడ ప్రేమ పెద్ద సముద్రం, రోజు 2 వాయుగుండాలు పడతాయి. నా ప్రేమేమో ఓ కాగిత పడం లాంటిది, మునుగుతాను, ఒరుగుతాను, తేల్తాను.
Good joke. మీ ఆవిడకి నీ మీద ఎంత ప్రేమ ఉందో వండర్ఫుల్ గా చెప్పావు. ఓ thank you.
ఇదేంటి ఐస్ క్రీమ్ తెప్పించావు? నేను ఐస్ క్రీమ్ తిన్నాను.
ఏం పర్వాలేదు, కొంచెం తిను please.
no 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 no, నాకు అలవాట్లేదు. అరే
తిను ప్లీజ్, కొంచెం తిను, కొంచెం.
ఏయ్, అటు చూడు.
ఓకే సరే, నాకు నిజంగానే నచ్చదు.
శ్రీనివాస్, నీ ఫ్రెండ్ మొగుడు.
ఆ మాధవి ఓ పిచ్చిది, అమాయకంగా ఇతన్ని ప్రేమించి బ్యాడ్ స్టెప్ తీసుకుంది. ఇదంతా ఫోన్ చేసి దానికి చెప్పాలి.
ఇమీడియట్గా చెయ్యి.
హలో.
హలో మాధవి, నేను మంజుల్ని.
మంజు, నువ్వా? ఏంటి విశేషం?
నేను మా వారు బాంబేలో ఉన్నాం. ఇక్కడ హోటల్ నుంచి మాట్లాడుతున్నాను. మీ ఆయన కనిపించాడే, పక్కనే ఎవరితో కూర్చొని స్పూన్తో ఐస్ క్రీం పెడుతుంది.
మా ఆయన అవునో కాదో సరిగ్గా చూసావా?
మీ ఆయనేనే.
మా ఆయన ఐస్ క్రీమ్ తినరే.
నువ్వు పెడితే తినడేమో, అది ఎవరితో పెడుతుంటే ఎంచక్క లొట్టలేసుకొని తింటున్నాడు.
నిజంగానా?
అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటే, నిజం. నా మంగళసూత్రం మీద ఒట్టే. నీ మంగళసూత్రం జాగ్రత్త.
మాధవి, మాధవి, మా ఇందులో డాక్యుమెంట్స్ ఉన్నాయి, జాగ్రత్త పెట్టి లోపల.
వెళ్ళిన పని బాగా అయిందా?
కాలేదు.
2 రోజులు దాంతో ఉన్నా ఏం కాలేదా? దాని సపోర్ట్ ఉంటే ఏదైనా చేస్తానన్నారు.
మాధవి, మనసులో ఒకటి పెట్టుకుని బయట ఇంకోలాగా మాట్లాడుకో.
అలా చేసేది మీరు. నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎందుకు కట్ చేశారు?
మాట మాటకి ఫోన్ చేస్తుంటే ఏం చేయాలి?
రెస్టారెంట్ లో కూర్చుని దాంతో ఐస్ క్రీమ్ తిన్నారా లేదా?
నీకెలా తెలుసు?
మాట మార్చొద్దు. ఐస్ క్రీమ్ తిన్నారా లేదా?
అంటే కొద్దిగా ప్రియా బలవంతం చేస్తే.
ఛీ! అంతా నాటకం. ఎన్నోసార్లు ఐస్ క్రీమ్ తినండి, ఐస్ క్రీమ్ తినండి అని బతిమాలాను. తిన్నారా? మొగుడే ప్రపంచం అనుకున్నాను, కానీ మొగుడంటే మోసం అని తెలిసింది.
ప్రపంచం అంతా అర్థం చేసుకోకపోయినా పెళ్ళాం అర్థం చేసుకుంటుందిలే అనుకున్నాను. కానీ పెళ్ళామే అపార్థం చేసుకుని ప్రపంచం అంతా అరుస్తుంది.
అరుస్తాను, నా కడుపు మంట నాది.
మాధవి, ఇంటి గొడవని ఇంటర్నేషనల్ గొడవ చేయకు. అసలే వెళ్ళిన పని కాక చిరాకులో ఉన్నాను నేను. పైగా ఇంకో 2 మీటింగ్లకు వెళ్ళాలి. దయచేసి నువ్వు ప్రశాంతంగా ఉండి నన్ను ప్రశాంతంగా ఉండని.
మాధవి, మేమందరం కలిసి పార్కుకి వెళ్తున్నాం. ఇంట్లో ఒంటరిగా ఉండి ఏం చేస్తావు? నువ్వు మాతో రా. మీరు వెళ్ళండి, ఆయన వస్తారేమో.
ఈ మధ్య మీ ఆయన లేటుగానే వస్తున్నాడుగా, ఏం పర్వాలేదు రా.
వస్తే ఓ గంట నీ కోసం వెయిట్ చేస్తాడులే, పదా.
7ంటికల్లా వచ్చేద్దాం, సరేనా?
రా ఆంటీ.
పద. బుల్లి పనసకాయే.
బ్యూటీ వరల్డ్ ఎంత బాగుందో. నెలకు ఒక్కసారైనా ఇలా రావాలి, మనసు ప్రశాంతంగా ఉంది.
అవును, మా ఆయన 6 నెలలుగా అడుగుతున్నాను ఇక్కడికి వెళ్దామని. రేపు రేపు అంటారు, ఆ రేపు ఇంకా రాలేదు.
తెగించి ఇలా వచ్చాం కనుకనే కాస్త హాయిగా ఉంది. అవును, నాకు చాలా ప్రశాంతంగా ఉంది.
అమ్మా అమ్మా, ఆంటీ వాళ్ళ అంకుల్.
అబ్బా, బిజినెస్ సెమినార్ కాదు కానీ వాడెవడో నా తలకాయ తినేశాడు. నువ్వింత ఫ్రెష్గా ఎలా ఉన్నావు?
వాడి బ్రెయిన్ నేను తిన్నానుగా.
బ్రెయిన్ తిన్నావా? టేస్ట్ బాగుందా?
చాలా.
అయ్యయ్యో అయ్యయ్యో, ప్రియా నేనున్నాను. ప్రియా నీకేం భయం లేదు, నేనున్నాను.
సీను,
ప్రియా,
సీను, సీను,
ప్రియా, ప్రియా, అమ్మా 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 అమ్మా, నీకే తచ్చా?
కమా.
నాకు రాదులే. లాగు లాగు, అమ్మో లాగు, లాగాయి. ఒడ్డొచ్చేసిందా?
దీనే అప్పుడు బైక్ మీద తీసుకెళ్ళింది.
అమ్మా అమ్మా, మాధవి.
ఇన్నాళ్ళు మేం మీ ఆయన గురించి చెప్పింది ఇప్పుడు నువ్వు కళ్ళారా చూసావు కదా.
మా ఆయనకి ఏదో పేకాట పిచ్చున్నా ఇలా సవితిపోరు లేదు నాకు.
అవును, మా ఆయన కూడా తాగి పడుకుంటాడు కానీ ఇలాంటి వెధవేషాలు వేయడు.
అదేంటి బ్యాగ్ తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు?
అందరూ చెప్తుంటే ఏమో అనుకున్నాను. సిగ్గు లేకుండా స్విమ్మింగ్ పూల్లో దాంతో జలకాలాడుతున్నారా? ఛీ!
అసలు అక్కడ జరిగింది వేరు, నువ్వు ఊహించుకుంటుంది వేరు.
ఇంకా సమర్థించుకోకండి. నా కళ్ళారా చూసింది కూడా అబద్ధమేనా?
అవును, అసలు అక్కడ ఏం జరిగిందంటే?
మీరేం చెప్తారో నాకు తెలుసు. పొరపాటున ప్రియ కాలు జారి పడింది, దాన్ని కాపాడేందుకు నేను ఈత రాకపోయినా దూకాను, నేను మునిగిపోతుంటే అదే నన్ను బయటికి తీసుకొచ్చింది అని చెప్తారు, అంతేగా?
నువ్వు ఎగతాళిగా మాట్లాడినా అది నిజం. ప్రియ కాలు జారే పడింది.
దానికి కాలు జారే లక్షణం ఉందనే మిమ్మల్ని దూరంగా ఉండమంది.
ప్రియ గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
మాట్లాడతాను, అది మీకేదో మందు పెట్టుంటుంది.
ప్రియని అది ఇది అని అమర్యాదగా మాట్లాడుకో.
దాన్ని అది అంటే మీకెందుకు అంత ఇది? ఆగిపోయారే, కొట్టండి. అమ్మా నాన్నల్ని కాదని వచ్చినందుకు బుద్ధి చెల్ల చేశారు.
అవును, నీకోసం మా అమ్మా నాన్న చచ్చారని అబద్ధం చెప్పాను కదా, నన్ను నువ్వు బాగా అర్థం చేసుకున్నావు.
మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళతోనే ఉండండి. నేను వెళ్తున్నాను.
ఎక్కడికి?
నా బతుకు నేను బతకడానికి.
నేను నీకేం తక్కువ చేశాను?
నేనేదైతే కోరుకుని వచ్చానో అదే.
మాధవి, ఆఖరిసారిగా చెప్తున్నాను, నీ నిర్ణయం మార్చుకో.
నేను ఆఖరిసారిగా చెప్తున్నాను, ఎంత డబ్బిచ్చైనా సరే దాన్ని వదిలించుకోండి.
కుదరదు.
అయితే మీతో ఉండటం జరగదు. చైతి.
మాధవి, మాధవి, మాధవి.
పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో ఆడిని చూసి నేర్చుకోమన్నావుగా, ఏంటి నిన్ను కూడా ఇలా అర్ధరాత్రి తన్ని తరివేయమంటావా? పద పద.
నువ్వేంట్రా? ఇదిగో శ్రీనివాస్, శ్రీనివాస్, శ్రీనివాస్.
ఆగు ఆగు.
<laughs> ఏంటయ్యా మీ ఆవిడ అలిగి పుట్టింటికి వెళ్ళిందని బాధపడుతున్నావా? వద్దు, అటువంటివి ఏం పెట్టుకోవద్దు.
ఆడదానికి అంత పొగురుంటే మగాళ్ళం మనకెంత ఉండాలి?
కుర్రాడివి, వయసులో ఉన్నావు, పెళ్ళాం లేదనే లోటు లేకుండా ఏదో సాటి మగవాళ్ళంగా మేము సాయం చేస్తాం.
ఏం చేస్తారు?
అది కాదు, మంచి కుర్ర పిల్లని చూసి సెటప్ చేస్తాం.
ఇంతకాలం మీకు తాగుడు పేకే అనుకున్నాను, ఈ బ్రోకరేజింగ్ కూడా ఉందన్నమాట.
ఏంటయ్యా నీ మంచి కోసం చెప్తుంటే మమ్మల్ని బ్రోకర్లు అంటావేంటి?
ఏంటండి మంచి? ఇరుగు పొరుగు మొగుడు పెళ్ళాలు ఎవరన్నా కొట్టుకుంటుంటే విడగొట్టడానికి ట్రై చేయకూడదండి, ముడి పెట్టడానికి ట్రై చేయాలి. ఆడదాని పక్కలో 10 నిమిషాలు ఉండటం కాదు, దాని గుండెల్లో జీవితాంతం ఉండాలి వాడు మొగాడంటే.
బావా, మనం పెట్టిన పరీక్షలో ఇతను నెగ్గాడు.
అవును, ఇతను నీతిగల Pellam Pichodu.
ఆ మొగుడు పెళ్ళాలు కలిసి ఉండాలని దీవిద్దాం.
శుభం.
శుభానికి కుడిచేయి వాడాలి.
ఓ శుభం. అది కుడిచేయ. శుభం.
శుభం.
Morning madam. Good morning.
Good morning ma'am.
Good morning madam.
Good morning madam.
Good morning. Me 4 days camp ఏమైంది?
సక్సెస్
మీరు చెప్పినట్టుగానే డీల్ చేశాం మేడం. వాళ్ళు చెక్స్ కూడా పంపించారు.
Very good.
madam. మేము క్యాంప్కి వెళ్ళిన రోజు రాత్రి శ్రీనివాస్ గారితో మాధవి గారు గొడవపడి ఇంట్లోంచి వెళ్ళిపోయి హాస్టల్లో ఉంటున్నారంట. రాత్రే తెలిసింది.
అవును మేడం, వాళ్ళిద్దరిని కలపాలని శ్రీనివాస్ పెళ్లి కోసం వాళ్ళ అమ్మా నాన్న చనిపోయారని అబద్ధమాడింది నేనే. కానీ ఆ పాపం వాడికి చుట్టుకుంది.
వాళ్ళని ఎలాగైనా కలపాలి మేడం.
అవును మేడం.
ఏం సీను ఇది? మీ ఆవిడ 10 రోజుల క్రితం ఇంట్లోంచి వెళ్ళిపోయిందట కదా, ఎందుకు ఇలా చేశావు?
నీకు తెలియదు ప్రియా, ఎంత చెప్పినా వినందే. 24 గంటలు నేను ఇంట్లోనే ఉండాలి. డిన్నర్లకి పార్టీలకి వెళ్ళకూడదు, ఆడవాళ్ళతో అసలు మాట్లాడకూడదు. ఇలా అయితే మన బిజినెస్ పరిస్థితి ఏంటి?
నువ్వు చాలా అదృష్టవంతుడు సీను. ఇంతగా నిన్ను కండిషన్ చేస్తుందంటే ఎంతగా ప్రేమిస్తోందో అర్థం చేసుకో.
నువ్వు కూడా నాకే చెప్తున్నావా? అసలు నేను చేసిన తప్పేంటి?
తప్పు చేయకపోవటం కూడా ఒక్కోసారి తప్పే.
సరే, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు.
వెంటనే వెళ్ళి మీ ఆవిడ ఎక్కడున్నా ఇంటికి తీసుకురా. పెద్దవాళ్ళని కాదని పెళ్లి చేసుకోవడం కాదు సీను. పెళ్ళైన తర్వాత ఇద్దరి మధ్య వచ్చే గొడవల్ని సర్దుకుపోవడమే నిజమైన ప్రేమ. వెళ్ళు.
ఏంటి వెళ్ళేది? 10 రోజుల క్రితమే అదేదో జేజే కార్పొరేషన్లో స్టెనోగా సెలెక్ట్ అయిందట. ఆ ఉద్యోగం చూసుకునే ఈ అదిరిపాటు.
అయిందేదో అయింది, మాధవ్కి నచ్చ చెప్పి ఇంటికి తీసుకెళ్ళు.
దానికంటే బుద్ధి జ్ఞానం లేదు. అన్నీ ఉన్నా నువ్వు కూడా అట్లా మాట్లాడతావేంటి? నేను వెళ్ళి దాన్ని తీసుకురావాలా?
నీ మంచికే.
నేను వెళ్ళను.
అయితే నేనే వెళ్ళి మాధవ్తో మాట్లాడతాను.
ఆ మెంటల్ దాంతో ఏం మాట్లాడతావు?
సెంటిమెంటల్గా మాట్లాడి నచ్చ చెప్తా.
నిన్ను అర్థం చేసుకునే సంస్కారం దానికి లేదు.
సీను, నీ భార్య గురించి ఇంకొక ఆడదంతా తక్కువగా మాట్లాడుతున్నావు. ఇదేనా నీ సంస్కారం?
అమ్మా తల్లి, నీకు నమస్కారం. నేనే వెళ్తాను, నేనే వెళ్తాను. కొంచెం మాధవిని పిలవండి.
అలాగే.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇంటికొచ్చేసేయ్.
మరి దాన్ని పంపించారా?
మళ్ళీ అలాగే మాట్లాడతావేంటి? స్టెనో ఉద్యోగంలో నువ్వు కూడా చేరావు కదా. మీ బాస్ పెళ్ళం నీ మీద అనుమానపడి నీ గురించి బ్యాడ్గా మాట్లాడి నిన్ను పంపించేయమంటే నీకు ఎలా ఉంటుంది? ఇవాళ మార్కెట్లో నా స్టేటస్ ఏమిటి? నువ్వు చిన్న కంపెనీలో ఉద్యోగం చేయటం ఏంటి?
నా బతుకు నేను బతకాలనుకున్నాను, చేస్తున్నాను.
మొగుడుతో విడిపోవడం, ఉద్యోగం చేస్తూ ఒంటరిగా ఉండటం ఆడదాని గొప్పతనం ఏం కాదు.
డబ్బు సంపాదించడం, నలుగురిలో పేరు సంపాదించడం మగవాడి గొప్పతనమేం కాదు.
మాట మాట పెంచి గొడవ చేయకు.
ఉద్యోగం మానేసి ప్రియతో పాటు నువ్వు మన బిజినెస్ చూడు, తను ఎలాంటిదో నీకే తెలుస్తుంది.
అన్నం ఉడికిందో లేదో చూడటానికి ఒక మెతుకు చాలు, ఆడదెలాంటిదో చెప్పడానికి దాని చూపు చాలు.
నీ అభిప్రాయం తప్పు. ప్రియ నీ గురించి అలా అనుకోవడం లేదు. నీకు నచ్చ చెప్పి నిన్ను ఇంటికి తీసుకురమ్మని తనే పంపించింది.
ఓహో, అది చెప్తే వచ్చారా? అయితే నేను చెప్తున్నాను, దాని దగ్గరికే వెళ్ళండి. సిగ్గు రోషం ఉన్నదైతే మీకు దూరంగా ఉండమని చెప్పండి. నేను చెప్పానని చెప్పండి.
ఇదే నీ మాట?
ఇదే నా చివరి మాట. ముందు దాన్ని మీరు, అది మిమ్మల్ని వదిలిపెట్టాలి. దాంతో తిరిగినందుకు మీరు నాకు క్షమాపణలు చెప్పాలి. అప్పుడు మీతో ఉండాలో లేదో ఆలోచిస్తాను.
ఏమైంది సీను?
దాన్ని మార్చడం నా వల్ల కాదు. రానంది. పోనీ.
ఎందుకని రాదట? ప్రాబ్లం ఏంటి సీను? ప్రాబ్లం ఏంటి?
నువ్వు. అవును, నీకు నాకు మధ్యన ఏదో సంబంధం ఉందని దానికి అనుమానం. ఎంత డబ్బిచ్చైనా సరే నిన్ను వదిలించుకోమంది. మనిద్దరి మధ్యన చిన్ననాటి స్నేహం తప్ప మరేమీ లేదని చెప్పాను, కానీ నమ్మటం లేదు. అసలు ఈ విషయం నీకు చెప్పకూడదని అనుకున్నాను, కానీ చెప్పక తప్పలేదు.
ఇంతేనా? ఇంకా ఏంటో అనుకున్నాను. నేను నీ దగ్గర మానేస్తున్నాను, నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను. వెళ్ళి మీ ఆవిడని తెచ్చుకుని హాయిగా కాపురం చేసుకో.
అన్నీ తెలిసి నువ్వే ఇలా మాట్లాడుతున్నావా? మన బిజినెస్ వ్యవహారం నీకు తెలిసినంత డీప్గా నాకు తెలియదు. అసలు నేను ఇవాళ సక్సెస్ అయ్యానంటే దానికి కారణం నువ్వు. ఇప్పుడు నువ్వు సడన్ గా వెళ్ళిపోతానంటే నేనేం చేయాలి?
సీను, నాకు ఫారిన్ ఛాన్స్ వచ్చి వెళ్ళిపోతే ఏం చేస్తావు? పెళ్ళే వెళ్ళిపోతే ఏం చేస్తావు? ఇక ఏ పని చేయవా? ఇది అంతే. తను నిన్ను అతిగా ప్రేమించడం వల్లే ఇలా అనుకుంటోంది. ఇందులో ఆమె తప్పు లేదు, నీ తప్పు లేదు, నా తప్పు లేదు. ఇక నేను ఇక్కడ ఉండకూడదు. Bye scene.
ఆగు. ఇప్పుడు నీ ఫ్రెండ్గా కాదు, ఒక బాస్గా చెప్తున్నాను. నువ్వింత సడన్గా మానేస్తే ఈ కంపెనీకి లాస్ వస్తుంది. ఒక్క 2 నెలలు ఆగు, ఆ తర్వాత నీ ఇష్టం.